నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్కు సిద్ధమైంది. ఇప్పటికే టికెట్ రేట్ల పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయిపోయాయి. అక్కడ జీఎస్టీతో కలిపి సింగిల్ స్క్రీన్లో 75 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 100 రూపాయలు అదనంగా పెంచే అవకాశం ఉంది. ఇక తెలంగాణలోనూ అదనపు రేట్లు వచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. పెంచిన ధరల్లో 20% ఛారిటీకి కేటాయించాలనే షరతుతో హైక్స్ ఇచ్చినట్లుగా చెప్పుకుంటున్నారు. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 సినిమా మరికొన్ని గంటల్లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కాబోతోంది. తెలుగుతో పాటుగా తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో థియేటర్లలోకి తీసుకొస్తున్నారు. 4 ఏళ్ల క్రితం వచ్చిన అఖండ సినిమా మంచి విజయం సాధించడంతో ఇప్పుడు దాని సీక్వెల్ పై అంచనాలు ఏర్పడ్డాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీకి గట్టిగానే ప్రీ రిలీజ్ బిజినే జరిగింది. దాన్ని వెనక్కి తీర్చుకోవాలంటే టికెట్ రేట్లు కీలకంగా మారాయి. ఇప్పటికే ఏపీలో టికెట్ రేట్ల పెంపునకు అనుమతి రాగా, తాజాగా తెలంగాణలోనూ పర్మిషన్ వచ్చింది. అఖండ 2 తాండవం సినిమాకి 10 రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. ప్రభుత్వం వాళ్లదే కాబట్టి పెద్దగా హడావుడి లేకుండా, చర్చ లేకుండా వెంటనే స్పెషల్ జీవో జారీ చేశారు. జీఎస్టీతో కలిపి సింగిల్ స్క్రీన్లో 75 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 100 రూపాయలు అదనంగా పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించారు. అలానే రోజుకు ఐదు ఆటలతో పాటు ముందు రోజు రాత్రి ప్రీమియర్ షోను వేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. ప్రీమియర్లకు జీఎస్టీతో కలిపి రూపాయలు 600 హైక్ ఇచ్చారు. ఇటీవల ఉప ముఖ్యమంత్రి నటించిన ఓజీ హరిహర వీరమల్లు సినిమా రేంజ్లో కాకపోయినా ఉన్నంతలో హిందూపురం ఎమ్మెల్యే మూవీకి ఏపీలో మంచి రేట్లు దక్కాయి. తెలంగాణ రాష్ట్రంలోనూ అఖండ 2 టికెట్ రేట్లు పెంచుకోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకపోతే ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏ సినిమాకైనా అదనపు రేట్లు, బెనిఫిట్ షోలు ఇస్తే వాటిల్లో 20% సినీ కార్మికుల ఛారిటీకి కేటాయించాల్సి ఉంటుంది. దీనికి ఓకే అంటేనే ప్రభుత్వం హైక్స్తో కూడిన ప్రత్యేక అనుమతులు ఇస్తుంది. ఇప్పుడు బాలకృష్ణ సినిమాకి కూడా 20% ఛారిటీకి ఇవ్వాలనే నిబంధనతో టికెట్ రేట్లు ఇచ్చినట్లు తెలుస్తోంది. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లలో టికెట్ ధరల పెంపునకు సంబంధించిన వివరాలతో ప్రభుత్వం జీవో జారీ చేసే అవకాశం ఉంది. దాన్ని బట్టి తెలంగాణలో పూర్తి స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కానున్నాయి.